నమస్తే అండి, welcome to Veeranjaneya textiles. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ 195, 196 అండి. వాసవి మార్కెట్లో ఉంటుంది, Guntur అండి. ఐదో లైన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అండి.
సో ఏంటన్నా ఈరోజు కలెక్షన్ స్పెషల్?
ఈరోజు కలెక్షన్ ఆల్రెడీ ఈ ప్లెయిన్ శారీస్ అండి, ఫ్యాన్సీ అండి.
ఓకే.
ఆల్రెడీ మీకు ఒకసారి మీకు చూపించాము, అవి ఫుల్గా అయిపోయినాయి. మళ్ళీ చాలా మంది మెసేజ్ పెట్టారు, అన్న మళ్ళీ కలెక్షన్ వస్తే చెప్పండి, వీడియో పెట్టండి అని చెప్పి అన్నారు.
రీస్టాక్ అవ్వగానే. ఓకే.
మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఎక్కువ లేవండి, ఓన్లీ 300 శారీస్ వరకే ఉన్నాయి. ఇవన్నీ మిక్సీ కలెక్షన్ అండి. ఒక్కోటి ఒక్కో ఐటమ్ ఉంటుందండి. ప్రతి దానికి కూడా బార్డర్ వస్తాయండి, ప్రతి దానికి కూడా బార్డర్ వచ్చింది, బార్డర్ లెస్ మాత్రం ఉండదు.
ఓకే.
ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి చూడండి.
ఓకే. సో మనకి ఏంటంటే ఇప్పుడు దసరా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి పెట్టుబడి చీరలు కానివ్వండి, అలా కావాల్సిన వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్ బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే మనకు. సో ఎవరు మిస్ అవ్వద్దు. మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చెప్తాడనమాట అన్న అయితే. మనది వచ్చేసరికి Guntur అండి, Gunturలో ఉంటుంది షాప్ అయితే మనకు. వాసవి కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్లో 5వ లైన్ అనమాట. సో 5వ లైన్లో మనకి షాప్ నెంబర్ ఎంతనా?
195, 196 షాప్ నెంబరు.
ఓకే, 195, 196 అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి.
ఓకే.
శారీ మొత్తం చూడండి, ఇదిగోండి పట్టులాగా ఉంటుంది క్వాలిటీ, వెయిట్ లెస్ వస్తుంది, బరువు ఉండదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది ప్లెయిన్ శారీస్ అంటే సిల్క్ శారీస్ కాదండి, ఫ్యాన్సీ అనమాట.
ఓకే.
ఇది ఫ్యాన్సీలో పట్టు టైప్లో ఉంటాయి అనమాట. వెయిట్ లెస్ వస్తుంది, పేపర్ క్వాలిటీ అంటారు కదా, అలాగ ఉంటాయండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే.
అట్లాగే ఇవన్నీ మిక్సీ కలెక్షన్ అండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకో శారీ కూడా మేము చూపిస్తాను చూడండి.
ఓకే. శాంపిల్ కోసం ఒక 2-3 చీరలు అయితే ఓపెన్ చేస్తారు.
ఇది చూడండి ఎంత బాగుందో, సిల్వర్ మీద గోల్డ్ వచ్చిందండి.
ఓకే. సో మనకు ప్రైస్ అయితే మటుకు నార్మల్ ప్రైస్ అంటే మీకు మార్కెట్లో మనకి మార్కెట్లో ఉన్న వేరియేషన్ ఇక్కడ ఉన్న వేరియేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం జరీ లైన్స్ వస్తుందండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మీ మార్కెట్లో మినిమం 350, 400 ఉంటుందండి. ఓన్లీ మన వీరా టెక్స్టైల్స్లో ఆల్రెడీ అమ్మింది కాబట్టి 199లో మీకు ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. మినిమం 10 శారీ తీసుకోవాలి. Wholesale rate 199 పడుతుందండి.
okay.
ఇగో ఇది ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే.
డ్రెస్ టాప్స్కి వాడుకోవచ్చు, రెండు ముక్కలు చేసి చున్నీకి వాడుకోవచ్చు, ఎలాగంటే అలా వాడుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ కూడా.
సో లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా కూడా యూజ్ అవుతుంది.
మొత్తం లాంగ్ ఫ్రాక్స్ వాడుకోవచ్చు, చున్నీలకు వాడుకోవచ్చు, డ్రెస్సులకు వాడుకోవచ్చు, ఎలాగంటే అలా వాడుకోవచ్చు అండి. మల్టీ పర్పస్గా వాడుకోవచ్చు అండి ఇది. తర్వాత ఇంకొక చీర కూడా చూపిస్తాను, జస్ట్ ఒక చీర.
ఓకే. సో మనకేంటంటే క్లాత్ కూడా చూసుకుంటే అఫీషియల్గా ఉంటుందండి.
ఇదిగోండి క్లాత్ చూడండి, మీరు డైరెక్ట్గా వచ్చి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది క్లాత్ కూడా.
ఇప్పుడు మీకు టీచర్స్ వేర్ కానివ్వండి, లేదంటే ఏదైనా చిన్న చిన్న యూనిఫామ్ టైప్లో కానివ్వండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నప్పుడు అఫీషియల్గా మీకు యూనిఫామ్ టైప్లో కావాలంటే ఈ శారీస్ అయితే చాలా వర్తబుల్ అనమాట.
ఇదిగోండి
మీకు క్లాసీగా ఉంటుంది.
ఇది పళ్ళు పాట అండి.
ఇంకొకటి ఏంటంటే మీకు గ్రాండ్ లుకింగ్ అనేది ఇస్తుంది అనమాట.
శారీ అంటే ఇలా వచ్చిందండి.
సో చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుంది అన్న?
చెప్పేదండి 199, 199 wholesale rate.
199.
Minimum 10 saris తీసుకోవాలి.
విడిగా కావాలంటే రేటు వేరే ఉంటుంది. ప్రతి దానికి కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారు.
ఓకే, బ్లౌజ్ అనేది అడిషనల్ వస్తుంది.
అవునండి. వీటిలో బండ్లు చూపిస్తా చూడండి మీకు.
ఓకే.
చాలా కలెక్షన్స్ ఉంది దీంట్లో.
సో మనకు వచ్చేసరికి ఏంటంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇలా బండిల్ వేరీగా వస్తుంది అనమాట. సో ప్రతి కలెక్షన్ కూడా చూసుకోండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మినిమం 10 శారీస్ కావాలి అన్న వాళ్ళు.
మీకు అన్ని శారీస్ ఓపెన్ చేయాలంటే కుదరదు మేడం. మీకు కావాలంటే మీరు వీడియో కాల్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూడండి, ఆ నెంబర్ ఫోన్ చేసి మీ వీడియో కాల్ చేస్తే కనుక మీరు వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఎవరైనా సరే హోల్సేల్ వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి వీడియో కాల్ చేయమని. మినిమం 10 శారీస్ తీసుకోవాలి.
ఓకే,
ఒకటి చీర రెండు చీరలు కావాలని వాళ్ళు మీకు ఫొటోస్ షేర్ చేస్తాను, చేసుకోండి. విడిగా రేటు మాత్రం రేటు వేరే ఉంటుందండి. హోల్సేల్ రేటు మాత్రం 199, మినిమం 10 శారీస్ తీసుకోవాలి.
నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్లెయిన్ శారీస్కి వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, సో
ప్లెయిన్ శారీస్కి కూడా మళ్ళీ కింద జరీ లైన్స్ వస్తుంది, సిరోస్కి లాగా.
ఓకే,
ఇదిగోండి
సో మనకి కట్ వర్క్ లేస్ టైప్లో వస్తుంది అన్నమాట.
ఇదిగోండి, ప్రతి దానికి కట్ వర్క్ వస్తుందండి. అదిగో చూడండి ఒకసారి,
సో మనకి మామూలుగా మనకి వచ్చేసరికి వీరాంజనేయాలు ఎప్పుడు కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది చాలా స్పెషల్ వస్తుంది అనమాట. అండ్ ఈ రోజు వచ్చేసరికి స్పెషల్ ప్రైస్లో కూడా తీసుకొని వచ్చేసారు.
ఇదిగోండి చూడండి, ప్రతి దానికి కూడా కట్ వర్క్ వస్తుంది. ప్రతి శారీ కూడా వస్తుంది కట్ వర్క్.
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
work blouse. So price ఎంత పడుతుందన్న?
అవును, ప్రైస్ ఓన్లీ 199 అండి.
199.
199 wholesale rate అండి అది.
ఓకే
మినిమం 10 శారీస్ తీసుకోవాలి. విడిగా కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
షిప్పింగ్ మాత్రం ప్రతిదానికి ఎక్స్ట్రానే ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
సో ఒక్కసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేద్దాం అన్న, ఎంత వస్తుంది ఏంటి అన్నది. సో మనకు వచ్చేసరికి 199లో అయితే అవైలబుల్గా ఉంది. మార్కెట్లో 450 350 అమ్మే ఐటమ్ అండి. ఈరోజు మనకి స్పెషల్ ధమాకా సేల్లో వచ్చేసరికి కేవలం కేవలం 199కి అయితే వచ్చేసింది అన్నమాట ఆఫరు. సో ఎవరు మిస్ అవ్వద్దు ఆఫర్ అయితే మనకు. మనకి లేజర్ టైప్లో వస్తుందండి క్వాలిటీ. క్వాలిటీ చూసుకోండి, డిజైన్స్ చూసుకోండి. మీకు కావాలి అన్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోవచ్చు అన్నమాట. మన దగ్గర చాలా స్టాక్ ఉంది, లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. మినిమం మన దగ్గర ఎంత క్వాంటిటీ ఉందన్న ఇది సుమారు?
ఇది వచ్చేసి 250, 200 అలా ఉన్నాయండి.
ఓకే,
ఎవరు ఎంత తొందరగా ఫోన్ చేసి మీకు ఆర్డర్ తీసుకుంటే కనుక వాళ్ళకి తొందరగా వస్తుంది. ఓన్లీ 199లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే మాత్రం మార్కెట్లో చాలా కష్టం అండి. ఓన్లీ మన వీరాంజనేయ టెక్స్టైల్స్లో మాత్రం వెతికి వెతికి తీసుకొచ్చిన ఐటమ్ అండి ఇది. సూరత్ నుంచి 199. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి తొందరగా ఫోన్ చేసి మీకు ఎంత కావాలంటే అంత సరుకు తీసుకోండి. మినిమం 10 శారీస్ మాత్రం తీసుకోవాలి. Wholesale rate 199.
199. So wholesale price వచ్చేసరికి 199 పడుతుంది. మినిమం సెట్ వైజ్ వస్తుంది, సెట్కి 8 వస్తాయి కాబట్టి మీకు ఏదైనా సరే ఒక 10 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. రీసేలర్స్కి అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఎక్కడైనా ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళకి మీకు ప్రాఫిట్ అనేది ఈజీగా 100 టు వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది అనమాట. మనం వీడియోస్ చూపించినా కూడా మార్కెట్లో 250 తక్కువ లేదనమాట ఈ ఐటమ్ ఇప్పుడు దాకా ఇచ్చిన వాళ్ళు ఎవరు. సో కాబట్టి 200కే వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ కలర్ వచ్చేసి డోలా అండి.
ఓకే
డోలాలో కూడా బ్లాక్ అండి, బ్లాక్ లైన్స్ వస్తుంది. చాలా మంది ఫోన్ చేసి అన్న బ్లాక్ శారీస్ కావాలి అని చెప్పేసి చాలా మంది అడిగారు.
ఓకే,
బ్లాక్ కలెక్షన్ ఓన్లీ ఇది బ్లాక్ కలెక్షన్ అనమాట. బ్లాక్ కలెక్షన్ కింద మీకు వచ్చేసి ప్రతిదానికి కంచి బోర్డర్ వస్తుంది.
Kanchi border.
అవునండి, కంచి బోర్డర్ వస్తుంది. స్పెషల్గా లేస్ కూడా వస్తుంది చూడండి.
ఓకే, సో మనకు వచ్చేసరికి బార్డరు లేస్ అనేది వస్తుంది అనమాట.
లేస్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం 6 రంగులు అండి. ఇది 6 రంగులు క్యాట్లాగ్.
6 రంగులు. ఓకే.
మీకు ఒక శారీ చూపిస్తాను ఓపెన్ చేసి.
సో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రాదు, డిజైన్ వస్తుంది.
అవునండి, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది, శారీస్ కూడా లేస్ వస్తుంది.
ఓకే. సో లేస్ కూడా మనకి ఒరిజినల్ అంటే మీకు ఇప్పుడు నా మార్కెట్లో ఇదే లేస్ బయట ఈజీగా 300-400 ఉంటుందండి.
అదిగోండి క్వాలిటీ కూడా చూడండి, ప్యూర్ డోలా అండి,
అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అనమాట.
క్వాలిటీ డోలా.
సో చాలామంది ఈ మధ్య ఏంటంటే కామెంట్స్లో డోలా ఫ్యాబ్రిక్ అనేది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం స్పెషల్గా అయితే ఉంటుందన్నమాట.
అదొకటి. మళ్ళీ మీకు బ్లాక్ అండి, మొత్తం బ్లాక్లోని చాలామంది బ్లాక్ కావాలి బ్లాక్ కావాలని చెప్పేసి శారీ చేస్తారు అడుగుతున్నారు. అందువలన స్పెషల్గా తీసుకొచ్చాను బ్లాక్ శారీస్.
ఓకే.
కింద చూడండి, ప్రతిదానికి కూడా లేస్ బార్డర్ వస్తుంది, ఎల్లో కలర్ లేస్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ క్వాలిటీ కూడా డోలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. మీకు పళ్ళు కూడా వచ్చేసి మీకు రిచ్ పళ్ళు అండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు అనేది బ్లౌజ్ అనేది అది వస్తుంది.
పళ్ళు బ్లౌజు పళ్ళు రెండు ఒకటే వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉంటే అదే కలర్ వస్తుంది మరి, కాంట్రాస్ట్ అనమాట.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అవుట్ఫిట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా చాలా వర్తబుల్ ప్రైస్ అనమాట.
6 కలర్స్ వస్తాయండి వీటిలో.
ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మన దగ్గర మామూలుగా ఐటమ్ ప్రతిదీ కూడా ఏం ఐటమ్ దొరుకుతుంది అన్న సుమారు మన దగ్గర?
మన దగ్గర అన్నీ ఫ్యాన్సీ దొరుకుతాయి, పట్టు దొరుకుతుంది, కాటన్ దొరుకుతుంది.
ఓకే.
అలాగే పెళ్లి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, గద్వాల చీరలు, కోటా చీరలు, అన్ని రకాల ఫ్యాన్సీ చీరలు దొరుకుతాయి, సిల్క్ చీరలు దొరుకుతాయండి. పెట్టుబడికి మీకు 180 రూపాయల కాడి నుంచి మీకు పెట్టుబడి చీరలు ఉన్నాయండి. ఏంది మీకు ఎన్ని వందల చీరలు అంటే అన్ని వందల చీరలు ఉన్నాయి. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్లు కూడా మన వీరాంజనేయ టెక్స్టైల్లో ఉంటుంది. ఇది డోలా కలెక్షన్ వచ్చేసి మీకు ఓన్లీ 299 పడుతుంది. 6 కలర్స్ వస్తాయి, మ్యాచింగ్ వస్తుంది. ఏదైనా సరే సెట్ సెట్ తీసుకోవాలి.
ఓకే.
6 చీరలు తీసుకుంటే మాత్రం 299 పడుతుందండి.
299 పడుతుంది. సో మన కలర్స్ చూసుకుంటే మనకు వైట్ అండ్ బ్లాక్ మీద మనకి బ్లూ కలర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
విడిగా
మనకి బార్డర్స్ ఒకటే మారుతాయి. పింక్ అని మనకు వచ్చేసరికి పాచి కలర్ అని, రెడ్ కానివ్వండి, పెసరపచ్చ కానివ్వండి, మనకు వచ్చేసి రాణి కలర్ కానివ్వండి, ఇలా ఇది డార్క్ లైట్ అలా షేడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ప్రైస్ ఎంత పడుతుంది అన్న ఇది?
ప్రైస్ చెప్పేదండి ఓన్లీ 299 పడుతుంది.
299.
సెట్ సెట్ తీసుకోవాలి. ఒక చీర విడిగా రెండుగా అంటే మాత్రం రేటు వేరే ఉంటుందండి. ప్రతిదానికి అయినా సరే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మన షాప్ వచ్చేసేసి కోలాటకు సంబంధించినవి ఎన్ని ఒక్కొక్క చీరకి 30 చీరలుగా ఉన్నా, 20 చీరలుగా ఉన్నా, ఒక్కో డిజైన్లో 40 చీరలుగా ఉన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీకు వాట్సాప్ కాల్ చేయమన్నా చేస్తాము. లేదు మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చినా కూడా పర్లేదు. ఒక్కోసారికి 20 చీరలు 30 చీరలు కావాలంటే అవైలబుల్ ఉంటుందండి.
ఓకే. సో మన అడ్రస్ అన్న?
మన షాప్ అడ్రస్ వచ్చేసి guntur అండి.
ఓకే.
మంగళగిరి కాకాని రోడ్డు, విజయవాడ రోడ్లో ఉంటుంది. వాసవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ 195, 196, 5వ లైన్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. షాప్ నెంబర్ 100 వీరాంజనేయ టెక్స్టైల్స్.
ఓకే. సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ అనేది చేయండి.